గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు ఇంగ్లీష్ మీడియాన్ని దగ్గర చేసి ఇంగ్లీష్ మీడియంలోనే పాఠశాలలో బోధనలు కూడా జరిపించడం జరిగింది. ఈ సందర్భంగా బెండపూడి అనే ఒక గ్రామం నుంచి విద్యార్థులు ఇంగ్లీష్ వొకాబులరీలో నేర్చుకొని, బాగా మాట్లాడటం నేర్చుకొని వాళ్ళు అమెరికాలో ఐక్యరాజ్య సమితి మీటింగ్కి కూడా అటెండ్ అవ్వడం జరిగింది. వీటన్నింటినీ చూసి అప్పటి ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం నాయకులు హేళన చేస్తూ ఆ పిల్లలు ఇంగ్లీష్ మాట్లాడడాన్ని కూడా తప్పుపట్టి వాళ్ళని అవహేళన చేసిన సంగతి మనం చూసాం. కానీ ప్రతి మనిషి ఇంగ్లీష్ నేర్చుకోవడం ఎంత అవసరమో అన్నది తాజాగా ఒక సంఘటన రుజువు చేసింది. అదేంటంటే, ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక పార్లమెంటు స్థానానికి ఎన్నికైన ఒక ఎంపీ గారు మొన్న ఢిల్లీలో పార్లమెంట్కి హాజరవుతూ ఆయన సైకిల్ పైన హాజరవడం జరిగింది. అక్కడ కొంతమంది మీడియా ప్రతినిధులు ఆయన చూసి ఇంగ్లీష్లో కొన్ని ప్రశ్నలు వేయడం జరిగింది. ఇంగ్లీష్లో ప్రశ్నలు వేయగా ఆయన ముఖం తెల్లబోయింది. తెల్ల ముఖం వేసుకొని ఆయన వచ్చి రాని ఇంగ్లీషు తెలుగు కలిపి మాట్లాడడాన్ని చూసి ఇప్పుడు నెటిజన్లు ఆ వీడియోని ఒకంత రచ్చరచ్చ చేస్తున్నారు. దీన్ని బట్టి తెలిసింది ఏంటంటే, ఇంగ్లీష్ని తక్కువ అంచనా వేయకూడదని, అప్పుడు బెండపూడి విద్యార్థులను చూసి అవహేళన చేసిన ఈ మనుషులు ఇప్పుడు ఇటువంటి పరిస్థితికి గల కారణం ఏంటో ఒక్కసారి గ్రహించాలని. కాబట్టి మాతృభాష ఎంత అవసరమో పై చదువులు కూడా మనిషి జీవితంలో ఎదగడానికి ఇంగ్లీష్ కూడా అంతే అవసరమని గ్రహిస్తే మంచిదని పలువురు అభిప్రాయపడుతున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.